ఢిల్లీ బాబా కేసులో సంచలనం. మహిళలు ఉద్యోగులను అరెస్ట్ చేసిన పోలీసులు. దేశ రాజధాని ఢిల్లీలో విద్యార్థులను లైంగికంగా వేధించాడన్న ఆరోపణలతో అరెస్ట్ అయిన ఆచార్య చైతన్యానంద సరస్వతి కేసులో మరిన్ని చీకటి కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా బాబాకు సహకరించిన ముగ్గురు మహిళా ఉద్యోగులను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. విచారణలో సంచలన నిజాలు బయటపడ్డాయి. ఈ కేసులో సాక్ష్యాలను ధ్వంసం చేయడం, బాధితులను బెదిరించడంతో పాటు లైంగిక కార్యకలాపాలకు విద్యార్థులను ప్రేరేపించారనే ఆరోపణతో institute associate dean Shweta Sharma, executive director Bhavan Kapil, senior faculty కాజల్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాబా సూచనల మేరకే క్రమశిక్షణ పేరుతో విద్యార్థినులను లైంగిక ఒత్తిడికి తెచ్చామని వారు ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇదిలా ఉండగా 2016లో ఇదే ఇన్స్టిట్యూట్లో చదివిన ఒక మాజీ విద్యార్థి సంచలన విషయాలు బయటపెట్టాడు. స్వామీజీకి అమ్మాయి నచ్చితే చాలు, వారికి ప్రత్యేక గదులు, యాపిల్, బ్లాక్బెర్రీ వంటి ఖరీదైన ఫోన్లు ఇచ్చేవాడని, ఆ ఫోన్లను బాబా రిమోట్గా యాక్సెస్ చేస్తూ చాట్లు, మెసేజ్లు డిలీట్ చేసేవాడని ఆరోపించాడు. అంతేకాకుండా బాబాకు దుబాయ్ షేక్తో సంబంధాలు ఉన్నాయని, ఒక అమ్మాయిని దుబాయ్కి పంపేందుకు ఏర్పాట్లు కూడా చేశాడని చెప్పడం కలకలం రేపుతోంది. తల్లిదండ్రుల గుడ్డి నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని హాస్టల్ వార్డన్ల సహాయంతో బాబా ఈ అగత్యాలకు పాల్పడేవాడని విద్యార్థి వాపోయాడు. చైతన్యానంద్ ఆశ్రమంలో పోలీసులు జరిపిన తనిఖీల్లో ఊహించని వస్తువులు లభ్యమయ్యాయి. శృంగారానికి సంబంధించిన ఫోటోలు, సీడీలతో పాటు ప్రధాని మోదీ, అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా వంటి ప్రపంచ నేతలతో దిగినట్లుగా ఉన్న నకిలీ ఫోటోలను కూడా స్వాధీనం చేసుకున్నారు. విద్యార్థినుల కదలికలను సీసీ కెమెరా యాప్ ద్వారా తన ఫోన్లో పర్యవేక్షించడం, అసభ్యంగా చాట్ చేయడం వంటి ఆధారాలు కూడా పోలీసులకు చిక్కినట్లు తెలుస్తోంది. పోలీస్ కస్టడీలో ఉన్న ప్రధాన నిందితుడు చైతన్యానంద్ మాత్రం విచారణకు ఏమాత్రం సహకరించడం లేదని పోలీసులు చెప్తున్నారు. పోలీసులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడని అధికారులు చెప్తున్నారు. దుబాయ్ షేక్ వ్యవహారం పైన ఈ సెక్స్ రాకెట్లో ఇంకా ఎవరెవరికి ప్రమేయం ఉందనే కోణంలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు.